ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేస్తున్న వారిలో రీతూ చౌదరి కూడా ఒకరు. విజయవాడకు చెందిన రీతూ చౌదరి సీరియల్స్ ద్వారా తన కెరియర్ను ప్రారంభించి ఆ తరువాత జబర్దస్త్లో కనిపించిన తన పాపులారిటీని మరింత పెంచుకుంది. ప్రస్తుతం జబర్దస్త్లో మానేసిన ఈ హాట్ బ్యూటీ ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తుంది. సోషల్ మీడియాలో రీతూ చౌదరికి 1 మిలియన్ పైగా ఫాలోవర్స్ ఉన్నారంటే అమ్మడు ఫాలోయింగ్ ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. యాక్టింగ్ కెరియర్ మొదలు పెట్టడానికి ముందే రీతూ చౌదరి పలు సీరియల్స్లో నటించింది. 2006లో అంతరాత్మ సీరియల్స్తో రీతూ చౌదరి కెరియర్ ప్రారంభించింది. గోరింటాకు, మిస్టర్ పెళ్లికొడుకు, సూర్యవంశం వంటి అనేక సీరియల్లో నటించి మంచి గుర్తింపు దక్కించుకుంది. సీరియల్స్ ద్వారా వచ్చిన గుర్తింపుతో సినిమాల్లో కూడా అడుగుపెట్టి కేరింత, రామలీల, సరైనోడు అనేక తెలుగు చిత్రాల్లో నటించింది. ఇక ప్రదీప్ పెళ్లి చూపుల షోలో పాల్గొనడంతో రీతూ ఒక్కసారిగా సంచలనం అయ్యింది. సుదీర్ఘకాలం పాటు యాంకరింగ్, యాక్టింగ్తో అలరించిన రీతూ చౌదరి ఓ సందర్భంలో జబర్దస్త్లోకి వచ్చి స్కిట్ చేసింది. అందులో అదరగొట్టడంతో ఆ తర్వాత కూడా ఆమెకు అందులో చాలా అవకాశాలు వచ్చాయి. వచ్చిన ప్రతిదాన్ని సద్వినియోగం చేసుకోవడంతో రీతూ చౌదరికి జబర్దస్త్లో స్థానం సుసిద్ధారమయ్యింది. ఆ తర్వాత ఎన్నో షోల్లో పాల్గొనేందుకు దోహదం చేసి ఎన్నో ఏళ్ల పాటు బుల్లితెరపై తనదైన అందం, అభిమానంతో అలరిస్తూ వచ్చింది. బిగ్ బాస్ రియాలిటీ షోకి వెళ్లే కంటెస్టెంట్ల లిస్టులో రీతూ చౌదరి పేరు బలంగా వినిపించింది. ఇదిలా ఉంటే రీతూ చౌదరి తాజాగా తన ఇన్స్టాగ్రామ్లో ఓ వీడియోను షేర్ చేసింది. ఈ వీడియోలో రీతూ చౌదరి యమహాట్గా కనిపించి షాకిచ్చింది. ఆరెంజ్ కలర్ బ్లౌజ్తో వైట్ కలర్ లహంగాతో కనిపించి అదరగొట్టింది. హాట్ హాట్ పోజులతో కుర్రోళ్ళ గుండెల్లో సెగలు పుట్టిస్తుంది రీతూ చౌదరి. అందాల వడ్డింపుల్లో రెచ్చిపోతూ రచ్చ చేస్తుంది. కిల్లింగ్ లుక్స్ కంటే చూపులతో తెగ హడావుడి చేస్తుంది. మత్తెక్కించి అందాలతో మాయ చేస్తూ కుర్రకారుల్ని తెగ అట్రాక్ట్ చేస్తుంది రీతూ చౌదరి. రోజు రోజుకు గ్లామర్ డోస్ అంతంతకు పెంచుతూ పిచ్చెక్కిస్తుంది. ప్రస్తుతం రీతూ చౌదరి మీడియా నెట్టింట వైరల్గా మారింది. ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేస్తున్న వారిలో రీతూ చౌదరి కూడా ఒకరు. విజయవాడకు చెందిన రీతూ చౌదరి సీరియల్స్ ద్వారా తన కెరియర్ను ప్రారంభించి ఆ తరువాత జబర్దస్త్లో కనిపించిన తన పాపులారిటీని మరింత పెంచుకుంది. ప్రస్తుతం జబర్దస్త్లో మానేసిన ఈ హాట్ బ్యూటీ ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తుంది. సోషల్ మీడియాలో రీతూ చౌదరికి 1 మిలియన్ పైగా ఫాలోవర్స్ ఉన్నారంటే అమ్మడు ఫాలోయింగ్ ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. యాక్టింగ్ కెరియర్ మొదలు పెట్టడానికి ముందే రీతూ చౌదరి పలు సీరియల్స్లో నటించింది. 2006లో అంతరాత్మ సీరియల్స్తో రీతూ చౌదరి కెరియర్ ప్రారంభించింది. గోరింటాకు, మిస్టర్ పెళ్లికొడుకు, సూర్యవంశం వంటి అనేక సీరియల్లో నటించి మంచి గుర్తింపు దక్కించుకుంది. సీరియల్స్ ద్వారా వచ్చిన గుర్తింపుతో సినిమాల్లో కూడా అడుగుపెట్టి కేరింత, రామలీల, సరైనోడు అనేక తెలుగు చిత్రాల్లో నటించింది. ఇక ప్రదీప్ పెళ్లి చూపుల షోలో పాల్గొనడంతో రీతూ ఒక్కసారిగా సంచలనం అయ్యింది. సుదీర్ఘకాలం పాటు యాంకరింగ్, యాక్టింగ్తో అలరించిన రీతూ చౌదరి ఓ సందర్భంలో జబర్దస్త్లోకి వచ్చి స్కిట్ చేసింది. అందులో అదరగొట్టడంతో ఆ తర్వాత కూడా ఆమెకు అందులో చాలా అవకాశాలు వచ్చాయి. వచ్చిన ప్రతిదాన్ని సద్వినియోగం చేసుకోవడంతో రీతూ చౌదరికి జబర్దస్త్లో స్థానం సుసిద్ధారమయ్యింది. ఆ తర్వాత ఎన్నో షోల్లో పాల్గొనేందుకు దోహదం చేసి ఎన్నో ఏళ్ల పాటు బుల్లితెరపై తనదైన అందం, అభిమానంతో అలరిస్తూ వచ్చింది. బిగ్ బాస్ రియాలిటీ షోకి వెళ్లే కంటెస్టెంట్ల లిస్టులో రీతూ చౌదరి పేరు బలంగా వినిపించింది. ఇదిలా ఉంటే రీతూ చౌదరి తాజాగా తన ఇన్స్టాగ్రామ్లో ఓ వీడియోను షేర్ చేసింది. ఈ వీడియోలో రీతూ చౌదరి యమహాట్గా కనిపించి షాకిచ్చింది. ఆరెంజ్ కలర్ బ్లౌజ్తో వైట్ కలర్ లహంగాతో కనిపించి అదరగొట్టింది. హాట్ హాట్ పోజులతో కుర్రోళ్ళ గుండెల్లో సెగలు పుట్టిస్తుంది రీతూ చౌదరి. అందాల వడ్డింపుల్లో రెచ్చిపోతూ రచ్చ చేస్తుంది. కిల్లింగ్ లుక్స్ కంటే చూపులతో తెగ హడావుడి చేస్తుంది. మత్తెక్కించి అందాలతో మాయ చేస్తూ కుర్రకారుల్ని తెగ అట్రాక్ట్ చేస్తుంది రీతూ చౌదరి. రోజు రోజుకు గ్లామర్ డోస్ అంతంతకు పెంచుతూ పిచ్చెక్కిస్తుంది. ప్రస్తుతం రీతూ చౌదరి మీడియా నెట్టింట వైరల్గా మారింది.